భారతదేశ ఉప ప్రధాని, దళిత బాంధవుడు అయినటువంటి బాబు జగ్జీవన్ రామ్ 116వ జయంతి సందర్భంగా బద్వేల్ పట్టణంలో ఆయన విగ్రహానికి వివిధ దళిత సంఘ నాయకులు, బీసీ సంఘ నాయకులు, రాజకీయ నాయకులు అందరూ కూడా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా దళితులకు జగజ్జీవనరావు ఎటువంటి వాడు, అంబేద్కర్ ఎటువంటి వాడే. ఎందుకంటే దళితులకు జగజ్జీవన్ రామ్, అంబేద్కర్ రెండు కళ్ళ లాంటి వారు. ఆ రోజు భారతదేశ రాజ్యాంగం రాసేదానికి అంబేద్కర్ గారు పూనుకుంటే ఆ రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలుపరిచిన మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్. ఎందుకంటే ఆ రోజు జగజ్జీవన్ రామ్ హాస్పిటల్ ఉన్నప్పుడు అంబేద్కర్ గారు ఆమె ఎంపీ కాదు, ఒక జగజ్జీవనరావు ఎంపీ. ఆ రోజు భారత రాజ్యాంగాన్ని పార్లమెంట్లో ఆమోదించే కొరకు ఎవరు పోవాలా అనే తర్జన భర్జనలో ఉంటే అంబేద్కర్ గారు ఒకటే చెప్పాడు, నా శిష్యుడు, నా యొక్క అనుంగుడు, నా స్నేహితుడు బాబు జగ్జీవన్ హాస్పిటల్ ఉన్నాడు, ఆయన చేతికి ఈ భారత రాజ్యాంగ పీఠికనిస్తే పార్లమెంట్లో తూచా తప్పకుండా అమలుపరిచేదానికి కృషి చేస్తాడని చెప్పిన అంబేద్కర్ గారు ఆయన చేతికి భారత రాజ్యాంగ పీఠికను ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆయన అంబేద్కర్ గారు ఇచ్చిన పీఠికను జగజ్జీవనరావు పార్లమెంటులో ఒక్క పొల్లు పోకుండా అన్ని ఆర్టికల్స్ను ఆమోదింపజేసిన మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్. అందుకే ఈరోజు భారతదేశంలో బాబు జగ్జీవన్ రామ్ అంబేద్కర్ గారికి భారతదేశం ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించిన విషయము అందరికీ తెలిసిందే. ఎందుకంటే దళితులకే కాదు, అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి అభివృద్ధి కోసం పాటుపడిన మహనీయులలో అంబేద్కర్, జగజ్జీవనరావు ఒకరు. అందుకే ఈరోజు ఆయన జయంతిని అన్ని సంఘాల నాయకులు, అన్ని కులాల నాయకులు కూడా ఘనంగా జరుపుకుంటున్నాం. కాబట్టి ఇదే విధంగా బాబు జగ్జీవన్ రామ్ గారిది, జ్యోతిరావు పూలే గారిది, అంబేద్కర్ గారిది ఈ నెలలో వచ్చింది కాబట్టి ఈ ఏప్రిల్ మాసంలో మహనీయుల జయంతి కార్యక్రమం ఈ నెలలో ఉంది కాబట్టి 5వ తేదీ బాబు జగ్జీవన్ రామ్, జ్యోతిరావు పూలే 11వ తేదీ, 14వ తేదీ అంబేద్కర్ గారిది. కాబట్టి ఈ మాసంలో నిజంగా దళితులకు అందరికీ ఒక పండగ వాతావరణం అలా ఉంటుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. అందుకే బాబు జగ్జీవన్ ఆశయ కోసం, ఆయన ఆశించిన సాధన కోసం మేమంతా కృషి చేస్తామని చెప్పేసి గట్టిగా ఒక్కరిస్తున్నాం.
చాలులేనా, ఎంత చెప్తావు?
కాబట్టి దయచేసి సోదరులారా, ఇటువంటి కార్యక్రమాలను, మహనీయుల కార్యక్రమాలను ఏ నెల వస్తుందో ఆయన జయంతి కార్యక్రమం అయితేనేమి, వర్ధంతి కార్యక్రమం అయితేనేమి, మనమంతా దళితులంతా ఐక్యంగా అన్ని సంఘాలతో, అన్ని పార్టీలతో, అన్ని రాజకీయ నాయకులతో కూడా మనం కలిసిమెలిసి మనం ఇలా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మరీ మరీ కోరుతున్నాం.